జమ్మూ కాశ్మీర్ పహల్గాం బైసరన్లో జరిగిన ఉగ్ర దాడి తర్వాత భారత్ తీసుకుంటున్న కఠిన ఆంక్షలతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అవుతా ఉందని మనం ప్రతిరోజు వార్తల్లో చూస్తూనే ఉంటాం. ఇక operation sindoor మొదలైన తర్వాత పాకిస్తాన్కి దిక్కు తోచడం లేదు. పాకిస్తాన్ ప్రధానమంత్రి పారిపోయే బంకర్లో దూరాడు అంటే మనం పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను కూడా అరెస్ట్ చేశారు. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ సైన్యం యొక్క అధికారాలు ఉగ్రవాదుల చేతుల్లో పోయే ప్రమాదాలు కనిపిస్తూ ఉన్నాయి. మా దగ్గర 130 అణుబాంబులు ఉన్నాయి, ప్రదర్శించడానికి కాదు వేయడానికే. పాకిస్తాన్ మీద ఎవరైనా దాడి చేస్తే మేము అణుదాడి చేస్తామని బెదిరిస్తా ఉన్నాం. అణుబూచి చూపుతా ఉన్నారు. పాకిస్తాన్ అణు సామర్థ్యాన్ని ప్రపంచ దేశాలు గుర్తించకపోయినా పాకిస్తాన్ 2 సార్లు అణు పరీక్షలు నిర్వహించింది. అణుబాంబులు కూడా ఉన్నాయి అనేది భారతదేశం ధృవీకరించుకుంది. గడిచిన 24 గంటల్లో పాకిస్తాన్ భారతదేశం మీదకి 85 మిసైల్స్ ప్రయోగించింది. పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతంలోని రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్లోని నగరాలను టార్గెట్ చేసుకుంది, విమానాశ్రయాలను టార్గెట్ చేసుకుంది, సైనిక శిబిరాలను టార్గెట్ చేసుకుంది. పఠాన్కోటు, అమృత్సరు, చండీగఢ్, కపూర్తలా, శ్రీనగర్, జమ్మూ, రాజస్థాన్లోని ప్రముఖ నగరాల మీద క్షిపణులు, డ్రోన్లతో దాడికి ప్రయత్నించింది. భారత రక్షణ వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ సమాచారంతో ఆ మిసైల్స్ అన్ని, డ్రోన్లన్నీ ఆకాశంలోనే తుత్తు నీయలు చేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. పాకిస్తాన్ సైన్యం కూడా ఉగ్రవాదులు మాదిరే వ్యవహరిస్తూ ఉన్నారు అనే విషయం ప్రపంచ దేశాలకి స్పష్టమైంది. భారత్ స్పష్టంగా చెప్పింది, ఉగ్రవాదుల శిబిరాలే లక్ష్యంగా మేము దాడులు నిర్వహించాము అనేది ప్రపంచ దేశాలకి స్పష్టంగా చెప్పింది. ఉగ్రవాదుల శిబిరాల మీదే దాడి చేసింది ఆపరేషన్ సింధూర్లో. అయితే పాకిస్తాన్ మాత్రం మా స్వతంత్ర సమరయోధుల్ని మీరు పొట్టన పెట్టుకున్నారని చెప్పేసి సైన్యం రంగంలోకి దిగి 2600 కిలోమీటర్ల సరిహద్దు వెంట పెద్ద ఎత్తున కాల్పులకు తెగబడతా ఉంది. సాధారణ పౌరులే లక్ష్యంగా ఎవరు కనబడితే వారి మీదకి సరిహద్దుల నుంచి కాల్పులు చేస్తా ఉన్నారు. 16 మంది ప్రాణాలు కోల్పోయారు. రాబోయే కొద్ది రోజుల్లో పాకిస్తాన్ మరో ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ రాజ్యంలాగా మారిపోతా ఉంది.
పాకిస్తాన్లోని అణు సామర్థ్యం ఉగ్రవాదుల చేతుల్లో పడితే ప్రపంచానికే పెనుముప్పు, భారతదేశానికే కాదు. పాక్ గనక అణుబాంబులు ప్రయోగిస్తే పాకిస్తాన్ ఇక ప్రపంచ చిత్రపటంలో ఉండకపోవచ్చు. ఇప్పటికే పాకిస్తాన్లోని లాహోర్లో ఉన్నటువంటి ఈ గగనతల నియంత్రణ వ్యవస్థలను మొత్తాన్ని భారత సైన్యం బాంబుల వర్షం కురిపించి తుత్తునియలు చేసింది. చైనా నుంచి తెచ్చుకున్న మిసైల్స్ భారతదేశం మీద ప్రయోగించినా కూడా వాటిని ఆకాశంలోనే ధ్వంసం చేసింది. ఇక యుద్ధ విమానాలు, 3 యుద్ధ విమానాలు, అత్యాధునిక యుద్ధ విమానాలని భారత సైన్యం కూల్చివేసింది. ఒక పైలట్, పాకిస్తాన్కి చెందిన ఒక పైలట్ను కూడా భారత సైన్యం ప్రాణాలతో పట్టుకుంది. రాబోయే కొద్ది రోజుల్లో పాకిస్తాన్ యుద్ధం పిచ్చోడి చేతిలో రాయిలాగా పాక్ సైన్యం ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్ళబోతా ఉంది. పాక్ సైన్యమే ఉగ్రవాదుల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. భారత్కి పొరుగు దేశాలు అరాచక రాజ్యాలు తయారవుతున్నాయి. ఒకవైపు బంగ్లాదేశ్, ఒకవైపు పాకిస్తాన్, ఒకవైపు అరుణాచల్ ప్రదేశ్ వైపు చైనా వాడు. శ్రీలంక గురించి అయితే మనకు పెద్దగా ఇబ్బంది లేదు. రాబోయే రోజుల్లో పాకిస్తాన్లోని అణు సామర్థ్యం ఉగ్రవాదుల చేతుల్లోకి పడుతుందని ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. భారత రక్షణ శాఖ కార్యదర్శి, భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్కి ఫోన్ చేశారు, మీరు కొంచెం సంయమనం పాటించండి. భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వయంగా చెప్పారు, భారత్ చాలా పేషెన్సీతో వ్యవహరిస్తూ ఉంది. పాకిస్తాన్ గనక దుర్వినియోగం చేస్తే భవిష్యత్తు తీవ్రంగా ఉంటుంది చర్యలు. సైన్యానికి పూర్తి అధికారం కట్టబెట్టింది భారత కేబినెట్. ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా మీకు అండగా ఉంటామని చెప్పింది. రాబోయే కొద్ది గంటల్లో పాకిస్తాన్లోని పాక్ సైనిక ఉగ్రవాదుల శిబిరాల మీద భారత్ పెద్ద ఎత్తున దాడులు చేయబోతా ఉంది. ఆ దాడులు ఎలా ఉండబోతా ఉన్నాయి, దాని ఫలితాలు ఎలా ఉంటాయి అనే వివరాలు మరో వీడియోలో తెలుసుకుందాం. పాకిస్తాన్లోని అణు సామర్థ్యం ఉగ్రవాదుల చేతుల్లో పడుతుందా, ప్రపంచానికి పెను ముప్పు వస్తుందా అనే విషయాల మీద ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాలు తెలియజేయండి.